హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షటిల్ ఆడడానికి ముందు ఏం రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. వాటర్ బాటిల్, వాటర్ పట్టుకుంటాం ఇందులోనే. ఇది వాటర్, రెండు బాటిల్ పెట్టుకుంటాం వాటర్. మేము రెండు బాటిల్ పెట్టుకుంటాం వాటర్. ఇవేమో షూస్, ఇంకో షూస్ ఉంటుంది కానీ ఈ రెండు షూస్. ఇదేమో రాకెట్లు, షట్లు రెండు. ఇంక ఇవి సాక్స్లు, గ్లౌజులు, సాక్స్లు. చూడండి, గ్లౌజులు సాక్స్లు ఎలా ఉన్నాయో. దాని తర్వాత షటిల్ ఆడి చూద్దాం రండి. చూడండి ఒకసారి మళ్ళీ చూడండి. ఇదిగోండి షటిల్ బ్యాట్లు. ఇది మన షటిల్కి వెళ్ళే ముందు మనకి వాటర్ కావాల్సిందే, వాటర్ పట్టుకుంటున్నాం. ఇప్పుడేమో మనమేమో వాటర్ నింపుకోవాలి. ఫస్ట్గా మనం వాటర్ నింపుకుంటాము. గ్లూకోజ్ చేస్తున్నాం. మనం అంతా రెడీ చేసుకున్న తర్వాత వాటర్ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ బయలుదేరుతూనే ఆడడానికి వెళ్తున్నాం, సరేనా? ఓకే. రెడీ అయిపోయిన తర్వాత వెళ్తున్నాం, కోర్టులో కలుసుకుందాం. మనము కోర్టుకు వచ్చేసాము. ఇదేమో వాలీబాల్, ఫ్రైడే సాటర్డే సండే ఆడతాము మనం. కోర్టు ఎంట్రీ రెండు లోపలికి. మనం ఇక్కడే షటిల్ ఆడతాము. ఈయనేమో మన సారు.
ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.